అయ్యగారు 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 అయ్యగారు,
ఏట్రా ఏదో ఆకాశం ఊడిపడినట్టు ఏటా అరుపులేటి?
ఏటండి అక్కడ అన్యాయం జరిగిపోతుంటే మీరేటండి కూలికి కూర్చున్నారు?
అన్యాయమా? అన్యాయం ఏటి జరిగింది ఏటి?
మా జగనన్న మీద పోలీసులు దాడి చేస్తున్నారండి.
పోలీసులా? సాలే ఊరుకోరా, నేను కూడా అదే వార్త చూస్తున్నా, ఏదో అబద్ధాలు పుట్టించుకొద్దామని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నాకు అర్థమైందిలే. కానీ మీ జగన్ అన్న పొద్దుననగా తెనాలి వెళ్ళిండు, మొన్న రౌడీ షీటర్లని పోలీసు వాళ్ళు కోటింగ్ ఇస్తే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళిండు అన్న సంగతి నాకు కూడా తెలుసులేరా.
తెలిసిపోయిందా? అది కాదండి, అయినా అట్ట చేస్తారండి. మా జగనన్న ఎంత చేశాడు, అందరికి సంవత్సరం సంవత్సరం 10,000 ఇచ్చాడు కదా, అటు చేయడం కరెక్ట్ అంటారా?
10 ఏళ్ళు ఇచ్చాడా? ఎవరికి ఇచ్చాడు ఏటి?
అదేటండి ఏంటి వ్యవహారం, మీ అకౌంట్లో 10,000 వేయలే మా జగనన్న? ఆటో వాళ్ళకి 10,000, ఆడవాళ్ళకి 10,000, అమ్మ ఒడి ఎన్ని డబ్బులు ఇచ్చిండు.
ఆగు ఎట్టాగు, అదంతా మీ జగనన్న అకౌంట్లో నుంచి తీసి ఇచ్చిందా ఏటి?
అది కాదండి,
ప్రజాధనమేగా.
ప్రజాధనమే కానీ అది కాదండి, అసలు అమాయకులు నెట్ట కొడతారండి పాపం, చిన్న చిన్న పిల్లలు.
అమాయకులా? అమాయకులా వీళ్ళు చూడు, అమాయకులు ఆటన్నావా నువ్వు?
సౌండ్ పెట్టండి, వినిపించట్లేదు.
చేసి కాల్లో వేసారంట. మా పిల్లడు ఏమైనా ఏం చేశాడు? ఒక్కసారి రెండుసార్లు తల్లిదండ్రులు చెప్పొచ్చుగా. జగన్ పదవిలోనే ఉన్నాడు. చంద్రబాబు వాళ్ళకి ఇలా, మీరు నాగార్జున వాళ్ళకి ఇలా, మమ్మల్ని ఎవరు వాళ్ళకి మాకేం సంబంధం లేదు బాబు.
ఇప్పుడు ఈ ఏడుతున్న కొడుకుని రౌడీ షీటర్లు చంపి మొక్కలు మొక్కలు నరికేసి అవం కూడా కనపడకుండా చేశారట.
అమ్మా,
ఆ రౌడీ షీటర్ల మీద అనేక కేసులు ఉన్నాయంట. తెనాలి ఐతానగర్లో చాలా మంది రౌడీ షీటర్లు ఉన్నారనేది పోలీసుల ఇన్ఫర్మేషను. అండ్
అంటే ఇప్పుడు మా ఎవరైతే ఆ కుర్రోడిని చంపారో ఆ వాళ్ళకే ఇప్పుడు మా జగనన్న మద్దతు తెలిపాడా?
మరి అలాంటి రౌడీ షీటర్లు అందరికీ ఇవాళ పరామర్శించడానికి పోయిండని కాదు కాదు టాకు. మరి అది తెలియకుండా నువ్వు అన్యాయం జరిగిపోతుంది మా ప్రభుత్వంలో అని మాట్లాడదామని వచ్చేసినావు. నువ్వు దొరికింది ఏదో ఒకటి లాగేద్దాం, తీగలా తీగ దొరికింది డొంక లాగేద్దామని వచ్చేసినావు.
అది కాదండి, మా ఎవరో మా చిలకలూరుపేట మేడం విడదల రజనీ గారిని, పేర్ని నానిని, ఇంకా జగన్ గారిని, ఆయన ఎవరో కళ్ళజోడు పెట్టుకుని సంబరాల రాంబాబు, ముద్దు పేరు అంబటి రాంబాబు గారు, ఇంకా ఇంకో ఆయన పేరు ఏంటండి, లేలా అన్నారు, లేలా అప్పిరెడ్డి గారు.
అంబటి రాంబాబు గారు, లేళ్ల అప్పిరెడ్డి.
ఎంతమందినండి పాపం. అది కరెక్ట్ అని అంటారా?
ఇగో సుబ్బడు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వైసీపీ నేతల్ని తెనాలిలో ఉన్నటువంటి దళిత ప్రజానీకం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు
కొట్టడం అన్యాయం అంటాను,
అన్యాయమా?
అన్యాయమే.
రౌడీ షీటర్లకు సపోర్ట్ చేయడానికి వైసీపీ నేతలు మొత్తం బయలుదేరడం న్యాయమా?
అంటే వాళ్ళు రౌడీ షీటర్లు అని మా జగన్ అన్నకు తెలియదేమో.
ఏమంటే జగన్ అన్న తెలీదని నువ్వు అంటున్నావు. ఆయన ఏమంటున్నాడు? గతంలో వాళ్ళ మీద కేసులు ఉండే, కేసులు ఉండాలి కానీ ఇప్పుడు కొట్టడానికి సంబంధం ఏంటి అంటున్నావు. తెలియదని ఎట్ట అంటావు నువ్వు?
అవునండి, ఇప్పుడు మా జగన్ అన్న ఏమన్నా మీరు ఇంటర్వ్యూ చూసారుగా?
చూసా.
ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు గారి మీద ఓ 4 కేసులు ఉన్నాయి, పోలీసులు కూడా రోడ్డు మీద అట్టా కొడితే ఓకేనా అన్నారు. మరి దానికే సమాధానం చెప్తారు మీరు?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రౌడీ షీటరా?
రౌడీ షీటర్ అంటలేదు, ఇప్పుడు కేసులు ఉన్నాయనే వాళ్ళని కొట్టింది.
అంటే చంద్రబాబు నాయుడు గారు రౌడీ షీటర్ అని అంటే మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కను ప్రజల్ని పెట్టి పీడించే రౌడీ షీటర్లని ఒకటి చేస్తున్నారండి వీళ్ళు. విన్నారా వీళ్ళ మనసులో ఆలోచన?
లేదు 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 లేదు, మేము అలా అనలేదు. అబ్బే, మీరు వ్యూవర్స్ని తప్పుదారి పట్టిస్తున్నారు.
ఆహా, 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి విజన్ కలిగినటువంటి ముఖ్యమంత్రి, 4 సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని తీసుకుపోయి ఆఫ్టర్ ఆల్ ఒక రోడ్డు సైడ్ ఉండే రౌడీ షీటర్లతో లింకు కలుపుతున్నారండి వీళ్ళు. ఇదేనా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు?
ఏంటంటే ఏదో నేను కలుపుతున్నట్టు వ్యూవర్స్ నా మీద కొదులుతారు ఏంటి? అన్నది మన జగన్ అన్నండి, అది కాదండి. ఇప్పుడు వాళ్ళ మీద ఎలా చేస్తారండి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి, ఆయన అట్టాక్ కొట్టారా?
చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసులు మీరు పెట్టిన అక్రమ కేసులు. చంద్రబాబు నాయుడు గారు మీ మీద దాడి చేసిండా, మిమ్మల్ని కొట్టిండా, ఎవరి మీద దాడి చేసిండా, యూనిఫామ్లో ఉన్న పోలీసుని కొట్టిండా, మఫ్తీలో ఉన్న పోలీసుని కొట్టిండా? ఆ ముగ్గురు కుర్రోళ్ళతో పాటు ఇంకో కుర్రోడు నలుగురు కలిసి అంబేద్కర్ బొమ్మ దగ్గర పోలీసును మఫ్తీలో ఉన్న పోలీసు మీద దాడి చేసి చంపిపోయారంట. అందులో ఒక అతను కత్తి తీసుకొని పొడవబోయిండంట. నువ్వైతే ఊరుకుంటావా?
నేను ఊరుకోను.
మీ ప్రభుత్వంలో అయితే ఊరుకుంటారా?
మా ప్రభుత్వంలో ఎందుకు ఊరుకోము? ఎంతమందిని చంపితే ఊరుకోలా?
ఇది పాయింటలే. దళిత డాక్టర్ సుధాకర్ చంపేస్తే ఏం మాట్లాడలేండి మీరు?
ఎందుకండి మీరు అవన్నీ రావద్దు, ఇంకా గతం గతం ఇంకా.
ఇవాళ అసలు ఇవన్నీ కాదులే కానీ అసలు ఇదంతా ఎందుకులే కానీ సుబ్బడు, ఉన్నట్టుండి సడన్గా దళితుల మీద ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది చెప్పు నీకు? మీకు మీ పార్టీ నాయకులకి ఎందుకు పుట్టుకొచ్చింది చెప్పు?
ప్రేమ ఎందుకంటారేంటండి? పాపం అన్యాయంగా రోడ్డు మీద నలుగురు అమాయకుల్ని, అయ్యా అపంశుభం తెలియని నలుగురు అమాయకుల్ని కొడతారా మీరు? మా జగనన్న ప్రశ్నించడా?
అబో శుభం, అబో శుభం. ఒక్కొక్కడి మీద డజన్ కేసులు ఉన్నాయంట. ఊరుకోరు బాబు నువ్వు.
డజన్ ఉన్నాయా?
ఒక్కొక్కడి మీద డజన్ కేసులు ఉన్నాయంట.
ఏంటి అవన్నీ మీరు పెట్టించిన కేసులే అవి ఉంటాయి.
ఊరిని మీ ప్రభుత్వంలో కూడా మేమే పెట్టిస్తాం.
మరి
గత 5 సంవత్సరాల్లో కూడా ఎన్నో కేసులు రికార్డ్ అయినాయంట వాళ్ళ మీద.
ఏంటి మా ప్రభుత్వంలో కూడా జరిగింది?
అసలు మీ ప్రభుత్వంలో జరిగిన దాష్టికాలే ఎక్కువ.
అబ్బో ఏంటి అయినా కానీ అలా రోడ్డు మీద కొట్టడం కరెక్ట్ కాదు కండి. ఇప్పుడు నేనున్నానండి, నేను ఏదైనా తప్పు చేస్తే అరే నాన్న అట్ట కాదురా ఎట్రా అని చెప్పి మీరు ఎట్ట చెప్తారు? అట్ట చెప్పొచ్చుగా.
ఓరు బాబు, కూటమి ప్రభుత్వంలో సత్వరం న్యాయం జరగట్లేదు, అన్యాయం జరుగుతుంది, పోలీసులు చూసి చూడనట్టు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష వేయట్లేదు అని చెప్పింది మీరేనా?
అవును మేమే, మా జగన్ అన్న.
మరి వీళ్ళు తప్పు చేశారు, శిక్ష వేశారుగా.
ఇదెందుకు?
కరెక్టే, కానీ రోడ్డు మీద వెయ్యాలా? రోడ్డు మీద వెయ్యాలా? ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు పోయిన పరువు మీరు తెస్తారా?
ఇప్పుడు ఏంటంటే సుబ్బడు, నువ్వేమంటున్నావు అంటే నడు రోడ్డు మీద కొట్టడం వల్ల వాళ్ళ కుటుంబం పరువు పోయిందని నువ్వు అంటున్నావు.
నేనే కాదండి, మా జగన్ మామయ్య కూడా అంటున్నాడు. ఏంటి అన్నాడా లేదా?
నేను కూడా ఒప్పుకుంటా, ప్రతి కుటుంబానికి పరువు ఉంటుంది, తల్లిదండ్రులకు మర్యాద ఉంటుంది ఊళ్ళో. కానీ
మరి అది పోగొట్టారు మీరు.
అది దానికాటిగా వత్తనా ఉండవా?
ఆ 4 కుటుంబాల పరువు అవ్వా అసలు ఎక్కడన్నా ఉందా?
ఇప్పుడు ఆ కుర్రోళ్ళు గంజాయి తాగి రోడ్డు మీద అరాచకాలు చేసినప్పుడు పరువు పోలేదా?
అట్ట కాదండి ఇప్పుడు.
ఏమంటే ఇవన్నీ కాదు, అది ఒక గన్ షాట్ పాయింట్ అడుగు సమాధానం చెప్పు.
చెప్పండి, చెబుతాం. నేను మా జగన్ మామ ఇద్దరం చెబుతాం.
కానిస్టేబుల్ని హత్య చేయాలని చూసినప్పుడు పరువు పోలేదా?
అట్ట కాదండి, కానిస్టేబుల్ని హత్య చేయాలని చూశారు, కానీ జరిగిందా? హత్య జరిగిందా?
అంటే కానిస్టేబుల్ చంపేస్తే మీరు హ్యాపీయా?
మీ అలా అనట్లేదు, కానీ మా జగన్ మామయ్య వెళ్ళి అక్కడ వాళ్ళకి సపోర్ట్ ఇచ్చాడు కాబట్టి మేము వాళ్ళకి సపోర్ట్ ఇస్తామండి.
ఇప్పుడు కానిస్టేబుల్ కొట్టారు, చంపేద్దాం ట్రై చేశారు, అవ్వలేదు. కానీ ఇంకొకడు కానిస్టేబుల్ మీద కానీ సామాన్య ప్రజానీకం మీద కానీ దాడి చేయకూడదని పోలీసులు వెంటనే చర్య తీసుకొని వాళ్ళ రోడ్డు మీద కొట్టారు. మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. ఐతానగర్లో రౌడీలు పెరిగిపోతున్నారు, రౌడీ షీటర్లు ఎక్కువైపోతున్నారు, గంజా బ్యాచ్ పెరిగిపోతున్నారు, పోలీసులు కంట్రోల్ చేశాడు. ఈ పాయింట్ను వదిలేసి మీరు దళితులపై దాడి జరుగుతుంది అని చెప్పి ఎందుకు ఆ పాయింట్ను లాగుతున్నారు?
నేను అదే అంటున్నానండి, దళితులపై దాడి జరుగుతుంటే ఒక దళితుడు నలుగురు దళితులకి మా జగన్ మామయ్య సపోర్ట్ ఇస్తే అదే దళితులు వచ్చి మా జగన్ మామయ్యని కొట్టారండి.
ఏమయ్యా
ఎట్ట కొడతారు? మీ కూటమి ప్రభుత్వం కార్యకర్తలే మా జగన్ మామయ్యకు పంపించారు.
సరే ఓకే, నీ మాటకు ఒప్పుకుంటాను నేను. వాళ్ళు దళితులే, వీళ్ళు అన్యాయంగా కొట్టారు అనుకుందాం పోలీసులు. మరి వాళ్ళ వైసీపీ నాయకులు పరామర్శించడానికి వెళ్తే అదే ఊర్లో ఉన్న దళితులు వైసీపీ నాయకులను ఎందుకు తరం కొట్టారు?
అంటే వాళ్ళు మీ కార్యకర్తలే.
ఊరు మొత్తం మా కార్యకర్తలే ఉంటారా?
తెనాలిలో ఎవరండి ఎమ్మెల్యే? తెనాలి ఎమ్మెల్యే ఎవరు?
మా నాన్నదండ్రుల మనోహర్ గారు మా వాళ్ళు అయినంత మాత్రాన ఊరు మొత్తం మా వాళ్ళే ఉంటారా?
మరి మీ ఊళ్ళేగా.
కనీసం వాళ్ళకి ఎవరైతే అన్యాయం అయిపోయారో దళితులని నువ్వు అంటున్నావో వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు సగం మంది ప్రజానీకం ఉండాలిగా.
అది అంతా కాదండి, మీరు మాట మారుతున్నారు. పాపం మా జగన్ మామ ఏం చేశాడండి? పాపం సపోర్ట్ ఇచ్చి మంచిగా వాళ్ళని పరామర్శించడానికి వచ్చిన వాళ్ళ మీద మీ అగత్యాలు ఏంటండి?
ఓరు బాబు, jagan mohan reddy గారి మీద మాకు పగలేదు. ఇక్కడ క్లియర్గా తేట తెల్లగా తెలుస్తుంది ఏంటంటే ఎప్పటి నుంచో 150-200 కేసులు లేనిదే వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేలు ఉండరు, ఎమ్మెల్యే పదవి ఇవ్వరు అని చెప్పి నానుడు ఉందా లేదా?
ఏంటి ఇదిగో మీరు మా అడిదిరిగి ఇడిదిరిగి మళ్ళీ మా వాళ్ళ మీదకి వస్తారేటండి?
అది నేను రావటం కాదులే, కానీ నువ్వు చెప్పు. అసలు ఒక డజన్ కేసులన్నా ఉంటేనే వైసీపీ పార్టీలో ఉంటారు అన్నది నానుడే కాదా?
ఇగో అండి, మీరు అడిదిరిగి ఇటు తిరిగి నాతోనే నిజం చెప్పేయాలని చూడొద్దు. అది కాదండి, ఇప్పుడు మా వాళ్ళని అన్నారు, మీ కూటమి ప్రభుత్వాల ఎమ్మెల్యే మీద కేసులు లేవా?
అంటే ఉండొచ్చులే కానీ మరీ ఇట్టా ఇది కాదు, కానీ మీరు పెట్టిన కేసులేగా.
మేము పెట్టిన అంటారా? అయినా కానండి పాపం అది అన్యాయం కదండి అట్టా చెప్పడం. ఏంటి వ్యూవర్స్ మీరు చెప్పండి, అట్టా నలుగురు కుర్రోళ్ళని ఏదో పరామర్శిద్దాం వెళ్ళిన జగన్ మామయ్యని అట్టా చేయడం కరెక్ట్ అంటారా? చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు jagan mohan reddy గారు పరామర్శించడానికి వెళ్ళాడు, ఓకే. గతంలో ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలామంది దళితుల మీద అన్యాయాలు జరిగినాయి. దళితులను చంపేశారు, మాస్కులు అడిగినందుకు సుధాకర్ని చంపేశారని ఒక ఎగ్జాంపుల్ చెప్పా. అంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ ఇంకోటి అవసరంలా.
ఏండి ఆయన మతి చలించి చనిపోయాడని మా జగన్ మామయ్య చెప్పాడు.
సుధాకర్ ఫ్యామిలీ మతి బాగొట్టింది మీరు కాదేటి?
ఇదిగో మీరు అట్ట మాట్లాడొద్దు, అది కరెక్ట్ కాదు. మా మామయ్య ఎంత సున్నితుడు, ఎంత మంచి మనసు గలవాడు, ఎంత వినమ్రత గలవాడు, అలాంటి మా మామయ్యని మీరు అవమానిస్తారేంటి?
ఆ పేరు బాబు తెలుగు పదాలు చిక్కుపడేటట్టు నువ్వు చెబుతా ఉంటే.
అదేంటండి మా జగన్ మామయ్య ఎంతో సౌమ్యుడు అని చెప్పి మా ఎమ్మెల్యేలను పొగిడాడు. అలాంటి ఎమ్మెల్యేలో ఉన్నటువంటి మా అధినాయకుడు, మా జగనన్న, మా రాజశేఖరుడు బిడ్డ, అలాంటి మా సారీ ఏమంటారు అది, నాకు తెలుగు పదాలు వచ్చి సావట్లేదండి మీ దయ వల్ల, నా కర్మ. అదే మా నాయకుడిని మీరు అంటారా?
తెలుగు రాకపోవడం నీ తప్పు కాదు, మీ వాళ్ళు ఎవరికి తెలుగు రాదు, అది గుర్తించట్లా నువ్వు.
ఇదిగో మాట మార్చొద్దు. మీరు తెనాలిలో మా వాళ్ళని పరామర్శించడానికి వచ్చిన మా జగన్ మామయ్యని అవమానిస్తారా?
నేను అవమానించడం ఏంట్రా బాబు, తెనాలి ప్రజానీకం మొత్తం తరిమి కొట్టారని వార్తలు కోడే కొత్తంటే పొద్దున్న లేచిన కానీ అదే వార్తలుగా. ఈయనేమో దళితుల్ని పరామర్శించడానికి వెళ్తున్నా అంటాడు, దళితులేమో నువ్వు రావద్దు బాబు, నీకు అన్న పెడతా, వాళ్ళు దళితులు కాదు వాళ్ళు రౌడీ షీటర్లు అని వాళ్ళు అంటారు. నువ్వు వచ్చామో మా జగన్మోహన్ అవమానిస్తున్నారని నువ్వు అంటావు. ఏంటి సమాధానం చేయాలి నేను? ఎంతమంది కానీ సరే చెప్పాను, పొద్దున్న లేచిన ఊళ్ళో పంచాయతీలు చెప్పాను, నీ పంచాయతీ తీర్చాను, ఇక నాకు ఇదే పని అన్నట్టుకుంది నీ వ్యవహారం.
ఏంటి ఇప్పుడు సమాధానం చెప్పలేక వెళ్ళిపోతావేంటి నువ్వు ఇప్పుడు?
అచ్చ నేను అంటలా. అప్పుడు వ్యూవర్స్ jagan mohan reddy, ఇప్పుడు jagan mohan reddy గారు అక్కడ ఐతానగర్, తెనాలి ఐతానగర్ వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఉన్న దళితుల్ని పరామర్శించడానికి వెళ్ళాను కొంతమంది అంటారు, కాదు అసలు ఆయన అక్కడికి వెళ్ళటమే ఇష్టం లేదు అక్కడ వాళ్ళకైతే అందుకే తరిమి కొట్టారని కొంతమంది అంటారు.
కాదండి, నాకు ఒకటి అర్థం కావట్లేదు. మొన్నటిదాకానేమో శవాలు ఎక్కడుంటే అక్కడికి పోతాడు jagan mohan reddy అన్నారు, ఇదిగో
అందులో అబద్ధమే ఉందిలే, నిజాలు చెబితే నమ్మలేరండి వీళ్ళు. చెప్పు చెప్పు.
అన్నారు. ఇప్పుడేమో మా మామయ్య ఎవరిని పరామర్శించడానికి వెళ్ళాడో వాళ్ళని రౌడీలు రౌడీ షీటర్లు అన్నారు. ఇంకేం చేస్తారండి పాప మా మామయ్య ఎక్కడ దగ్గర తిరగాలండి? ఇంకా ఆంధ్రాలో తిరగనివ్వరా ఏంటి మీరు? నాకు అర్థం కాదు. ఇదిగో చూడండి తెనాలి ప్రజలు, మీకే చెబుతున్నాను, మా జగన్ మామయ్యని అట్టా కొట్టడంపై మీ ఉద్దేశం ఏంటండి? నాకు అర్థం కాదు. ఇంకోసారి అట్టా కొడితే కనుక మామూలుగా ఉండదండి చెబుతున్నాను. ఒక వైసీపీ కార్యకర్తగా, ఒక వైసీపీ అభిమానిగా, ఒక jagan mohan reddy గారి అభిమానిగా చెబుతున్నాను, ఇంకోసారి అట్ట చేస్తే తలలు తీసేస్తా, తలలు తీసేస్తా.
అది చూసారా, అది అలా మాట తీరు.
ఇదిగోండి
అది తలలు తీసేస్తారంట. ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళ తల తీసేయడం, మొల వేయడం, నరికేయడం, ఇదే వ్యవహారం.
ఇదిగోండి, ఇంకోసారి మా వైసీపీ వాళ్ళని ఎవరన్నా ఏమన్నా అంటే తలలు తీసేస్తా, ఖచ్చితంగా తలలు తీసేస్తా.
ఇవాళ ఎట్లే అగో
అదే.
ఇవాళ ఎట్లే అన్నారా, రేపు పొద్దున ఓట్లు అయిపోతే మన తలలు తీసేస్తా అంటారు. మనకి ఎందుకు వచ్చిన బాధ అండి, నాకు అర్థం కాదు. అదేదో పోయినసారి ఇప్పుడు ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా పోటీకి చేయాలనుకున్న వ్యక్తి ఏం చెప్తాడు? ఏమంటే నేను ఈసారి వచ్చి మంచి పనులు చేస్తా, గుడి కడతా, బడి కడతా, రోడ్లు వేస్తా అని చెబుతారా? jagan mohan reddy గారు ఏం చెబుతున్నారంటే, నేను అధికారంలోకి వస్తే ఒక్కొక్కడు అంతు తేలుతా, ఆడు వ్యవహారం తేలితే ఎక్కడున్న కాలర్ పట్టుకుని లాక్కొత్తా అన్నారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం కదా వ్యవహారం. సుబ్బడేదో మాట్లాడుతూ ఉంటాడు, పాపం ఆడి ఆవేదన ఆడుకుందే. వాళ్ళ నాయకుడు వస్తే ఊళ్ళో జనాలు తరిమి కొట్టారు, వైసీపీ నేతలను ఉరికిచ్చారన్న బాధ ఉంది సుబ్బడికే. సరే, దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి. ఉంటా మరి, నమస్తే.